అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
గణపతి నిమజ్జనాలు పూర్తయితున్నాయి. ఈరోజు ఖైరతాబాద్కి సంబంధించినటువంటి గణపతి నిమజ్జనం కూడా కంప్లీట్ అయిపోయింది. నిమజ్జనాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్లో ఏడైనా, ఇప్పుడు ఉప్పలైనా లేకపోతే శేర్లింగంపల్లైనా ఎక్కడి నుండైనా ఎవరైనా ట్యాంక్ బండ్ దగ్గరికి నిమజ్జనాని కోసం వస్తారు కదా. నిమజ్జనానికి వస్తున్న టైంలో ఇప్పుడు శేర్లింగంపల్లికి వెళ్ళి మంచిగానే వస్తారు. కరెక్ట్ సెక్రటేరియట్ దగ్గరకు వచ్చుడు తోటే స్టార్ట్ చేస్తారు పాట, గులాబీల జెండలే రామక అనే పాట, తర్వాత దేక్కులేంగే అనే పాట, సారే కావాలని అంటున్నదే అని చెప్పి ఇంకో పాట. ఈ పాటలను విన్న తర్వాత కాంగ్రెస్ పార్టీ లీడర్లకు ఏం చేయాలో అర్థమైతలేదు. మంచిగానే వస్తారు, ఇంటికాడ నుండి మంచిగానే తీసుకొని వస్తారు గణపతిని. కేవలం సెక్రటేరియట్ కాడికి వచ్చుడు తోటే, మరి సెక్రటేరియట్ చూస్తే కేసీఆర్ గుర్తుకొస్తుండో ఏమో, కట్టింది కేసీఆరే కాబట్టి, అంబేద్కర్ విగ్రహం కట్టింది కేసీఆరే కాబట్టి ఆ సెక్రటేరియట్ చూడగానే మరి కేసీఆర్ గుర్తుకొస్తుండో, కేసీఆర్ సార్ ఉంటే బాగుండు అనిపించిందో ఏమో, అక్కడికి వచ్చుడుతోటి యువత మారిపోతురు. అక్కడ నుండి ఇప్పుడు ఇంటికాడ నుండి వచ్చేసరికి పాటలు వేరే వేరే పాటలు పెట్టుకొని వస్తారు. కొన్ని సినిమా పాటలు పెడుతురు, గణపతి పాటలు పెడుతురు, డీజే పాటలు పెట్టుకొని వస్తురు, తీన్మార్ పాటలు పెట్టుకొని వస్తురు. సెక్రటేరియట్ కనబడు తోటే పాటలు మారుస్తురు. అంత కేసీఆర్ పాటలు వస్తున్నాయి, ఇక బీఆర్ఎస్ పార్టీ పాటలు వస్తున్నాయి. ఎందుకట్లా పాటలు వస్తున్నాయి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. పోలీసులు కూడా చెప్తున్నారట, ఏ గా పాట పెట్టొద్దు, గణపతి పాట పెట్టుకోర్రి, డీజే సౌండ్ తగ్గిర్రి అని కూడా ఇంటలేరు. కంట్రోల్ చేయలేకపోయారు పోలీసులు. రచ్చ రచ్చ మొత్తం. నిన్న నైట్ సెక్రటేరియట్ కాడ అయితే మామూలు రచ్చ కాదు, పొట్టు పొట్టు పాటలు, డ్యాన్సులు, ఎగురుడు, చిందులు, ఇక మామూలు విషయం కాదు. మొత్తానికి ఖైరతాబాద్కి సంబంధించినటువంటి గణపతి నిమజ్జనం కూడా జస్ట్ ఒక వన్ అవర్ బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. సో గణపతి నిమజ్జనానికి, ఖైరతాబాద్ గణపతి నిమజ్జనానికి ఏ పాట పెట్టిరు అనేది కూడా నేను మీకు చూపిస్తా. అంటే రేవంత్ అన్న పాపం ఇక ఊకే కేసీఆర్ పాట ఏంది, మనం కూడా ఏందో చూపించుకోవాలి, మన పాట ఏందో చూపించుకోవాలని చెప్పి పెట్టిండో ఏమో. అంతకంటే ముందు సెక్రటేరియట్ కాడ ఎంత రచ్చ ఎంత కథ అనేది మీకు చూపిస్తా. కానీ ఇప్పటికీ కూడా ఇంకా కేసీఆర్ పాటలు నడుస్తున్నాయంటే గ్రేటు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు కేసీఆర్ వద్దని చెప్పి ఓడగొట్టిర్రు. అయినా సరే మరి యువత ఎందుకు కేసీఆర్ పాటల పైన అంత ఉత్సాహం చూపిస్తున్నారు? మరి కేసీఆర్ పాటలు అంటే, బీఆర్ఎస్ పాటలు అంటే ఎందుకు అంత యాక్టివ్గా ఉన్నారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. రేవంత్ అన్న కూడా అదే టెన్షన్లో ఉన్నది ఇప్పుడు. ఎందుకంటే అరే ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తున్నాయి, తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయి, తర్వాత రేపటి రోజు 10 మంది ఎమ్మెల్యేలలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కనుక సస్పెండ్ అయితే వాళ్ళ ఉప ఎన్నికలు వచ్చేటట్టున్నాయి, ముందు ముందు ఎలక్షన్స్ రాబోతున్నాయి, 2028 ఎలక్షన్స్ ఉన్నాయి, జనరల్ ఎలక్షన్స్. ఈ టైంలో కేసీఆర్ పాటలేంది మళ్ళా? అసలే కేసీఆర్ ఓడిపోయిండు, కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ కథం అనుకునే లోపు ఇప్పుడు యువత అంతా ఈ పాటలు పెట్టేసరికి రేవంత్ అన్నకు బాధ, టెన్షన్ అవుతుంది. యువకులందరూ మళ్ళీ కేసీఆర్ వైపు ఏమన్నా ఉన్నారా, యువకులందరూ బీఆర్ఎస్ పార్టీ వైపు ఏమన్నా ఉన్నారా, అసలు ఏం జరుగుతుంది అనేది టెన్షన్ అయిపోయింది కాంగ్రెస్కి. ఈ పాటలు కొన్ని మీకు వినిపిస్తా, ఈ పాటలు చూసినాక మీరే పర్సన్ అవుతారు. ఫస్ట్ వినుర్రి రామక్క పాట.
రైతు బంధు ఇచ్చినాడు రామకానే పాట విన్నారు కదా, ట్యాంక్ బండ్ దగ్గరనే ఈ పాట. సారే కావాలని అంటున్నదే అనే పాట. ఇగో ఇక్కడ మీకు సెక్రటేరియట్ కనబడుతుందా? సెక్రటేరియట్ ముందే కరెక్ట్ సెక్రటేరియట్ కాడికి పోయి పాట పెడుతుర్రు, కేసీఆర్ పాట చూడుర్రి. సారే కావాలని అంటున్నరే తెలంగాణ పల్లెలలో అని చెప్పి పాట. ఏడ చూడు అదే పాట మొత్తం, గులాబీల జెండలే పాట విన్నారు కదా, గులాబీల జెండల మా గులాబీల ఆ పాట పెట్టిర్రు. ఇగో ఆటోలో పోతుంటాయి, సారేమో ఢిల్లీ అది దేక్కులేంగే అనే పాట ఈడ ఏడా సెక్రటేరియట్ ముందు, ఇగో సెక్రటేరియట్ ముందు ఆ కథ చూడు. రాత్రి రాత్రి 2 గంటలకు మన అన్న కేసీఆర్ రామకానే పాట పెట్టిర్రు. ఇగో సెక్రటేరియట్ ముందు గేట్ ముందే సారే కావాలని అంటున్నారే అని చెప్పి పాట. ఇగో దేక్కులేంగే అని చెప్పి ఇంకొక పాట. ఇగో సెక్రటేరియట్ ముందు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఉప్పల్కెళ్ళి ట్యాంక్ బండ్కి వచ్చేదాకా, ఉప్పల్కెళ్ళి దాదాపు ఆ ట్యాంక్ బండ్కి సంబంధించినటువంటి అది ఉంది కదా, అక్కడ దాకా మంచిగానే వస్తుంది. కరెక్ట్ సెక్రటేరియట్ రోడ్డుకు వచ్చేసరికి పాట స్టార్ట్, కేసీఆర్ పాట స్టార్ట్ అవుతుంది. మరి కాంగ్రెస్ వాళ్ళకి కేసీఆర్ అంటే ఏందో చూపియాలనా, లేకపోతే కేసీఆర్ లాంటి మంచి లీడర్ని మేము పాపం అధికారంలో తెచ్చుకోలేదు కదా అనేటటువంటి బాధను ఏందో తెలియదు. కానీ సారే కావాలని అంటున్నదే దేకులేంగే గులాబీల జెండలే ఈ పాట అయితే మామూలు వైరల్ అయితలేదు, భయంకరంగా వైరల్ అవుతుంది. ఈ పాటలన్నీ చూసి రేవంత్ అన్న షాక్లో ఉన్నాడు, మరి నా పాట పెట్టేటోళ్ళు లేరు కదా అనుకుంటుండో ఏవో. ఊకే కేసీఆర్ పాట వెళ్ళేసరికి రేవంత్ అన్న బాధ ఏంటంటే నాది ఎందుకు పెడతలేరు, నాయి కూడా అద్భుతమైన పాటలే. మూడు రంగుల జెండా బట్టి సింహమోలే కదిలినాడు ఒక్కడా కాంగ్రెసు సూర్యుడు మా రేవంత్ అన్న, ఈ పాట ఉంది. మరి ఈ పాట ఎందుకు పెడతలేరు? తర్వాత రేవంత్ అన్న పాట ఇంకోటి వచ్చింది, ఏదో పులి బిడ్డ అని చెప్పి ఒక పాట వచ్చింది కదా, తెలంగాణ పులి బిడ్డ అని చెప్పి ఒక పాట వచ్చింది. ఇంకా ఇట్లా మస్తు పాటలు ఉన్నాయి రేవంత్ అన్న పైన. మరి గిన్ని పాటలు ఉన్నప్పుడు నా పాట ఎందుకు పెడతలేరు అని చెప్పి పాపం రేవంత్ అన్న మీరు గణపతుల్ని తీసుకోబోతున్నారు కదా, పెద్ద గణపతి కాడ పెడతా నా పాట అని చెప్పి పెద్ద గణపతి కాడ పాట పెట్టిర్రు. నేను అది మీకు వినిపిస్తా, ఫస్ట్ ఈ వినుర్రు. ఇంకా ఇగో కేసీఆర్ జెండా పట్టుకొని ఎగురుతున్నాడు పిల్లగాడు, పిల్లగాడు చిన్న కేసీఆర్ జెండా పట్టుకొని సారే కావాలని అంటున్నది. ఇగో లారీలో చూడుర్రి మహిళలు. వాస్తవానికి కాంగ్రెస్ వాళ్ళు ఏం ఫేక్ చేసిర్రు తెలుసా? ఈ పాట కేసీఆర్ పాటే, సారే కావాలని అంటున్నాయి అనే పాటనే. కానీ ఈ పాటను తీసేసి ఈ పాట ఫేక్ అట, తీన్మార్ పాట పెట్టిర్రు. టింటిడియం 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 అని చెప్పి ఏదో తీన్మార్ పాట పెట్టిర్రు. ఈ పాట ఫేక్ అట. వాళ్ళు క్లియర్గా వాడుతురు, సారే కావాలని అంటున్నారు అని పాట పాడుతురు. ఈ పాటను తీసేసారు, తీసేసి ఇది ఫేక్ అని చెప్పి పైన పెట్టి పక్కన ఇంకోటి పెట్టిర్రు. ఇంకో పాట ఏంది, అదేదో పెట్టిరండి పాట, ఏది తీన్మార్ పాట, టిన్ టిటి టిన్ టిన్ టిటి టిన్ అని తీన్మార్ పాట పెట్టిరు. అది నిజమాట, ఒరిజినల్ అట. ఇంతకు దిగజారిరు కొంతమంది. ఇక చూడు ఇగో వాళ్ళు చాలా క్లియర్గా వాడుతుర్రు.
దేకులేంగే అని చెప్పి కేసీఆర్ పక్కా దేకులేంగే పాట. ఇగో సెక్రటేరియట్ ఇటు ఇటు వీళ్ళు ఏం లేదు, కేసీఆర్ని యాద్ చేసుకుంటారు. సెక్రటేరియట్ కట్టింది కేసీఆర్ సారే, మా సార్ ఓడిపోయిండు కదా అని చెప్పి యాద్ చేసుకుంటారు. ఈ పాట రేవంత్ రెడ్డిని వణికిస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని వణికిస్తుంది ఈ పాట. అన్నకి ఏం చేయాలో టెన్షన్లో ఉన్నాడు, అన్నకు అర్థమైతలేదు ఎందుకు ఇట్లా పాట పెడుతుర్రు. యువత మొన్నటి దాకా మొత్తం కాంగ్రెస్ వైపు ఉన్నారు, ఇప్పుడు ఎందుకు యువత మొత్తం బీఆర్ఎస్ వైపు మల్లుతున్నారు? అంటే యువకులు కేవలం గణేష్ పండుగ సందర్భంగా సంబరాల కోసం ఆ పాట పెడుతుర్రా, లేకపోతే బీఆర్ఎస్ వైపు వెళ్ళిపోయిర్రా, మొత్తం బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తుర్రా, లేకపోతే నిజంగా వీళ్ళు ఒరిజినల్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ? ఇట్లా అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి ఇప్పుడు రేవంత్ అన్నకు. ఆఖరికి రేవంత్ అన్న ఏం చేసింది తెలుసా? ఇప్పుడు సెక్రటేరియట్ కాడ మా పాట పెట్టేటోళ్ళు లేరని చెప్పి రేవంత్ అన్న ఖైరతాబాద్ గణపతి కాడ పాట పెట్టించిండు. నాకు తెలిసి చరిత్రలోనే పార్టీలకు సంబంధించినటువంటి పాటలు చాలా తక్కువ పెడతారేమో. నాకు తెలిసి నాకు ఉన్నంత అవగాహన వరకు అయితే పార్టీల పాటలు పెట్టరేమో, మరి ఒక వ్యక్తికి సంబంధించిన పాట పెట్టరేమో, రాజకీయ నాయకులకు సంబంధించిన పాట నిమజ్జనంలో పెట్టరేమో. మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కూడా దాదాపు 10 సంవత్సరాల వ్యవహారంలో మరి కేసీఆర్ పాటనో కేటీఆర్ పాటనో బీఆర్ఎస్ పార్టీ పాటనో పెట్టిరో లేదో అనేది కూడా క్వశ్చన్ మార్క్. ఏదన్నా ఒక సందర్భంలో ప్లే చేసి ఉన్నారో లేదో అనేది కూడా సందర్భంలో నాకైతే క్వశ్చన్ మార్కే. దేవుళ్ళ పాటలు వచ్చేటి, కానీ రేవంత్ అన్న పెట్టించిన పాట మీరు వినాలే, వినండి. ఆ పాట వింటే మీకు అర్థమవుతుంది. ఇగో సెక్రటేరియట్ కాడ ఇప్పుడు ఇవేమో బీఆర్ఎస్ పాటలు కదా, బీఆర్ఎస్ పాటలు పెట్టినప్పుడు మేము ఎందుకు పెట్టుకోవద్దు, మేము ఎందుకు చూపించుకుంటాం, మీరు అన్ని చిన్న చిన్న గణపతుల కాడ పెట్టిరు, మేము పెద్ద గణపతి కాడ పెడతాం, 69 అడుగుల గణపతి కాడ పెడతాం, మీరు చూడుర్రు అని చెప్పి ఇప్పుడు చూడు, ఇగో పాట పెట్టుకురండి. ఇగో చూడండి పాట. మూడు రంగుల జెండా బట్టి సింహమోలే, రేవంత్ అన్న పాట విన్నారు కదా, మూడు రంగుల జెండా బట్టి ఖైరతాబాద్ గణపతి కాడ, ఖైరతాబాద్ గణపతిని నిమజ్జనం చేస్తుంటే అక్కడ పెట్టిండు పాట, రేవంత్ అన్న పాట. ఏం చెప్పాలి ఇక, ఎంత ఘోరం అయిపోయిందంటే ఫంక్షన్ల కాడ రేవంత్ అన్న పాటే, పెళ్లిళ్ళ కాడ రేవంత్ అన్న పాటే, ఏదైనా వేరే కార్యక్రమాల కాడ రేవంత్ అన్న పాటే. ఏడ చూడు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పాటలే ఎక్కువైపోయినాయి. ఏడ చూడు రేవంత్ అన్న రేవంత్ అన్న రేవంత్ అన్న, ఏడ బోరి ఏదన్నా అవార్డు ఫంక్షన్లో కూడా రేవంత్ అన్న పాటే. ఫేమస్ అయిపోయింది అన్న రేవంత్ అన్న. ఆఖరికి ఇక్కడ పెట్టించిండు పాట. ఒక్క ఎన్ని నిమిషాలు వచ్చింది, 1 మినిట్ కూడా రాలే పాట. ఇట్లా పెట్టించారు అంతే, మూడు రంగుల జెండా. తర్వాత తీపిచ్చిరట ఇమీడియట్లీ, పార్టీ పాటలు పెట్టొద్దు, తీరి తీరి అనడంతో తీసేసారు. మళ్ళా సెక్రటేరియట్ దగ్గరకు వచ్చేటట్టు పెట్టిర్రు. సెక్రటేరియట్ ముందు ఎందుకు పెట్టిర్రు తెలుసా? అప్పుడు కేసీఆర్ పాటలు పెడుతురు కదా పోరగాళ్ళంతా, మేము కూడా రేవంత్ రెడ్డి పాట పెట్టాలి, పెట్టుర్రి అని చెప్పి.
<laughs> ఇట్లుంది రేవంత్ అన్న బాధ. ఏది ఏమైనా ఈ పాటలు అన్నీ ఇప్పుడు అల్చల్, మొత్తం కేసీఆర్ పాటలు అల్చల్ అవుతున్నాయి ఇప్పుడు. ఏడ చూడుర్రి ఏ నిమజ్జనం ఇప్పుడు not only ఇక్కడ ఏదేంది ట్యాంక్ బండ్ కాడ కాదు, ఊళ్ళే కూడా, ఊళ్ళే మా ఊళ్ళే నిన్న రాత్రి కేసీఆర్ పాట, మా ఊళ్ళే కవిత పాట కూడా పెట్టిరు. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇప్పుడు యూత్ మొత్తం బీఆర్ఎస్ వైపు చూస్తుంది కాబట్టి అఫ్కోర్స్ పెట్టుకుంటారు. రేవంత్ రెడ్డి పైన ఉన్నటువంటి వ్యతిరేకత మొత్తం బీఆర్ఎస్ వైపు మల్లుతున్నారు. అట్లే ఈ పాటల పంచాయతీ అయిపోయింది. ఇప్పుడు చాలామంది టెన్షన్లో ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళకి అర్థమైతలేదు ఎందుకు పెట్టిరు పాట, కేసీఆర్ పాట ఎందుకు పెడుతురు, సెక్రటేరియట్ కాడికి వచ్చుడుతో ఎందుకు పెడుతురు, కాంగ్రెస్ పైన ఉన్న కోపమా, కాంగ్రెస్ పైన ఉన్న కోపాన్ని ఇట్లా వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తుర్రా, కాంగ్రెస్ పైన ఉన్న కోపాన్ని ఈ పాటతో ఏమైనా వెలగక్కుతుర్రా, అసలు ఏంది? రేవంత్ అన్నను వణికిస్తుంది కేసీఆర్ పాట. ఈ పాటలన్నీ చూసినాక రేవంత్ అన్న షాక్లో ఉన్నాడు. ఎందుకంటే రేవంత్ అన్న 1000% చూస్తాడు పాటలు. ఎందుకు చెప్పనా, ట్విట్టర్ మొత్తం హల్చల్, ఇన్స్టాగ్రామ్ మొత్తం హల్చల్, వాట్సాప్లు మొత్తం హల్చలు, యూట్యూబ్లలో హల్చలు, ఫేస్బుక్లలో హల్చలు, సోషల్ మీడియా మొత్తం మారుమోగుతున్నాయి పాటలు అన్నీ బీఆర్ఎస్ పాటలు. కాబట్టి రేవంత్ అన్న కూడా మ్యాక్సిమం చూసి ఉండొచ్చు అనేది ఓ పెద్ద చర్చ. సాధారణంగా ఎవరైనా అనుకుంటారు కదా, ఎందుకు పెడుతున్నారు అసలు ఈ పాటలు, పోలీసు వాళ్ళు వద్దని చెప్పినాక కూడా. దీంట్లో ఒక పెద్ద మనిషి చెప్పిండు, నేను నిన్న ఒక అడిగి పోయినప్పుడు ఒక అన్న అన్నాడు, కేసీఆర్ పాటలు ట్యాంక్ బండ్ కాడ పెడతారని రేవంత్ అన్నకు ముందే తెలుసు, అందుకే డీజే పర్మిషన్ వద్దన్నాడు అన్నాడు ఒక పెద్ద ఆయన. ఏ గట్లెట్టుకుంటుంది, ఎవరైనా బీపీ పేషెంట్స్ ఉంటారు, హార్ట్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని వద్దన్నాడు. అంటే ఎడబడితే ఆడుంటారా బీపీ పేషెంట్స్, ఎడబడితే ఆడుంటారా హార్ట్ పేషెంట్స్, నువ్వు భలే మాట్లాడతావన్నా అంటాడు ఒక పెద్ద మనిషి నన్ను. గట్ల కాదే అంటే నీకు తెలియదన్నా, రేవంత్ రెడ్డి గురించి నీకు తెలియదు అంటూ నన్ను, నాకు తెలిసే పొద్దుగాలు ఎత్తే నేను గవేగా చదివి, నువ్వేం చదువుతి నాకు తెలియదా అంటుండు. ఏందో మరి చెప్పు అంటే, ఏం లేదు, పుసుక్కున్న కేసీఆర్ పాటలే పెడతారు, కేసీఆర్ గురించి మాట్లాడతారని చెప్పి డీజే బంద్ చేయించిండు. మరి రేవంత్ రెడ్డి డీజే బంద్ చేయించిన డీజే నడవకుంటున్నాయా? నడిచినాయి, నడిచినాయి. ట్యాంక్ బండ్ కాడ పొట్టు పొట్టు డీజిల్ ఎగురుడు, పెద్ద పెద్ద లారీలు బుక్ చేసి ఆ లారీల మీద డీజిల్ పెట్టుకుని ఎగురుడు, కథ కథ అల్చలైంది మొత్తం. సరే చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఒక చర్చ నడుస్తుంది, ఎందుకు యువత బీఆర్ఎస్ వైపు ఉన్నారా, ఎందుకు పాటలు పెడుతురు, పాటలు పెట్టడానికి గల కారణం ఏంది? ఈ పాటల పంచాయతీ అయిపోయింది ఇప్పుడు. చూద్దాం ఏం జరగబోతుందో.